ఘోరా సృష్టించిన ప్రమాదం నుంచి బయటపడ్డ అమ్ముని మిస్సమ్మను హాస్పిటల్కి తీసుకొని వస్తారు ఇంటి సభ్యులు. ఇక డాక్టర్ అమ్మును పరిశీలించి చూడగానే అమ్ములకు మేలుకోరాగానే అమ్ములకు ఎలాంటి ఆపద లేదు అని చెప్పగానే ఇంటి సభ్యులందరూ రిలాక్స్ అవుతారు. ఇక అమ్ము పక్క రూమ్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్న మిస్సమ్మకి ఇంకా మేలుకో రాకపోవటం వల్ల ఇంటి సభ్యులందరూ ఆందోళన చెందుతూ మిస్సమ్మ రూమ్ దగ్గర కూర్చొని ఉంటారు. ఇక అమరేంద్ర టెన్షన్తో అటు ఇటు తిరుగుతుండటం చూసిన మనోహరి, ఏంటి అమరేంద్ర ఎలా తిరుగుతున్నాడు మిస్సమ్మ కోసము, కొంపదీసి అమ్మును కాపాడిందనే సింపతితోటి మిస్సమ్మకు అమరేంద్ర దగ్గర అవుతాడా ఏంటి అని చెప్పేసి మనోహరి టెన్షన్ పడుతూ తను అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ఇంతలో అది గమనించిన రాథోడ్ అంటాడు, మేడం గారు నిమ్మలంగా తిరగండి, కాళ్ళు తలిగి కింద పడగల, మళ్ళీ మిమ్మల్ని ఇక్కడ హాస్పిటల్లో జాయిన్ చేయాల్సి వస్తుంది అని చెప్పేసి అంటాడు. ఇక ఇంతలోనే డాక్టర్ బయటకు రాగానే అమరేంద్ర టెన్షన్ పడుతూ డాక్టర్ని అడుగుతాడు, మిస్సమ్మకి ఎలా ఉందని. పర్వాలేదు మిస్సమ్మకి ఇప్పుడు బాగానే ఉంది, వెళ్ళి చూడండి అని చెప్పగానే అమరేంద్ర వెళ్ళి చూస్తాడు. మిస్సమ్మ అమరేంద్ర రాగానే మిస్సమ్మ లేచి తను పరిగెత్తుకుంటూ అమ్మ దగ్గరకు వస్తుంది. ఇక తను పరిగెత్తుకుంటూ అమ్మ దగ్గరకు వచ్చి అమ్మను చూడగానే అమ్మను అగ్గును చేర్చుకొని ఏడ్చేస్తుంది. అమ్మ మీకు ఎలాంటి ప్రమాదం రానివ్వను, నేనుండగా మీరు ఒక సావును చూశారు, ఆ సావు ఉన్న ఇల్లు ఎలా ఉంటుందో నాకు తెలుసు, మీకు నేనుండగా ఎలాంటి బాధ మీకు రాదు, నేను నిన్ను కాపాడుకుంటాను అమ్ము అని చెప్పేసి మిస్సమ్మ ఏడుస్తూ ఉంటుంది. ఇక పిల్లలపై ఉన్న ప్రేమను చూసిన ఇంటి సభ్యులు అందరూ ఆనందంతో కన్నీళ్ళు పెడుతుంటారు. అలాగే రూమ్ పక్కన రూమ్ బయట ఉండి చూస్తున్న గుప్తా గారు, అరుంధతి కూడా ఎంతో ఎమోషనల్ అయ్యి చూస్తూ ఏడుస్తూ ఉంటారు. ఇక అరుంధతి మాత్రం తనకి నాలాంటి అమ్మ దొరికింది, పిల్లలకి ఎలాంటి బాధ లేదు అని చెప్పేసి అనుకుంటుంది. కానీ మనోహరి మాత్రం రగిలిపోతూ ఉంటుంది. ఈ సింపతితోటి అమరేంద్రకి ఎక్కడ దగ్గర అవుతుందా మిస్ అమ్మ అని చెప్పేసి మనోహరి రగిలిపోతూ ఉంటుంది. ఇంతలోనే రూమ్లోకి డాక్టర్ వస్తారు. ఏంటమ్మా నువ్వు పరిగెత్తుకుంటూ వచ్చావు, నువ్వు పేషెంట్ అనుకుంటున్నావా ఏమనుకుంటున్నావు, నీ కాళ్ళు చేతులు ఏమీ బాగాలేదు, నువ్వు అలా వస్తావు ఇలా పరిగెత్తుకుంటూ అని చెప్పేసి మిస్ అమ్మని తిడతాడు. ఇక ఇంటి సభ్యులు కూడా ఏంటి మళ్ళీ వచ్చారు, అందరూ కుటుంబ సమేతంగా వచ్చారు మళ్ళీ రూమ్ హాస్పిటల్ లోపలికి, ఇలా రూమ్ లోపలికి రావద్దని నేను ఇందాక చెప్పా కదా, బయటకు వెళ్ళండి మీరు అని చెప్పేసి అందరినీ అంటాడు. ఇక అంతేకా వెళ్ళండి అనగానే అమరేంద్ర డిశ్చార్జ్ చేస్తారా ఈరోజు అని చెప్పి అడిగినప్పుడు, అవును మీ అమ్మాయిని అయితే నేను ఈరోజు డిశ్చార్జ్ చేస్తాను, నీ భార్యనైతే నేను ఈరోజు డిశ్చార్జ్ సాయంత్రం వరకు డిశ్చార్జ్ చేయను, తను రెస్ట్ తీసుకోవాలని చెప్తాడు. లేదు మీరు ఇలాగే సతాయిస్తూ తనని ఇలాగే నిలబెట్టి ఉంచితే మాత్రం నేను ఎప్పుడు డిశ్చార్జ్ చేస్తానో నాకే తెలియదు అని చెప్పేసి అంటాడు. ఇక అందరూ బయటకు వెళ్ళండి అనగానే బయటకు వెళ్తారు అందరూ. కానీ తను మళ్ళీ అంటాడు, ఏంటి అందరు బయటకు వెళ్ళమంటే వెళ్ళిపోతారా, ఎవరున్నా ఒకరు ఉండండి, పేషెంట్ కాడ ఎవరు ఉంటారు కాపలా, నేను కూర్చోవాలా అని చెప్పేసి అంటాడు. ఇక ఇంతలోనే అందరూ కుటుంబ సభ్యులందరూ అమరేంద్ర నువ్వు ఉండు అని చెప్పేసి అమరేంద్ర వాళ్ళ అమ్మ అంటుంది. లేదమ్మా నువ్వు ఉండు, ఆడవాళ్ళు కదా, మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే నువ్వు చూసుకోవచ్చు అని అన్నప్పుడు అమరేంద్ర వాళ్ళ నాన్న అంటాడు, అదేంట్రా మీ అమ్మ కూర్చుంటే లేవడానికి కష్టం, మళ్ళీ తను చూసుకోలేదు అని చెప్పేసి అంటాడు. అమరేంద్ర మనోహరి ఉంటుందిలా అని అంటే, వీడు మా పిల్లల్ని ఎవరు చూసుకుంటారు, మనోహరి కదా చూసుకోవాల్సింది, నువ్వే ఉండు అని చెప్పేసి మిస్సమ్మ దగ్గర అమరేందర్ని అయితే ఉంచి వెళ్ళిపోతారు అందరూ.
ఇక అమరేంద్ర వాళ్ళ ఇంట్లో పని మనిషి ఇల్లు శుభ్రం చేస్తూ ఉంటుంది నీల. తను మనోహరి రూముని ఊడుస్తుండగా తనకి బీరువా తాళం వేయకుండా వెళ్ళిపోతుంది మనోహరి. అది చూసిన నీల, అదేంటి అమ్మగారు బీరువా తాళం వేయకుండా వెళ్ళిపోయారు, ఎప్పుడు బీరువా తాళం వేసుకుంటారు కదా అని చెప్పేసి అనుకుంటూ నాకెందుకులే అని చెప్పేసి అనుకుంటుంది. మళ్ళీ దానికి డౌట్ వచ్చి చూడాలని చెప్పేసి ఓపెన్ చేస్తుంది బీరువాని. అందులో తనకేమీ కనిపించదు. ఇందులో ఏం లేదు కదా, అమ్మగారు ఎందుకు ఎప్పుడు అలా కంగారు పడుతూ ఉంటారు అని చెప్పేసి తను బీరువా డోర్ వేస్తుంది. మళ్ళీ ఎందుకో డౌట్ వచ్చి బీరువా తీయగానే తనకు ఒక పెట్టె లాంటిది కనిపిస్తుంది, చిన్నది. ఆ పెట్టె తను తీసి చూడగానే అందులో తాళబొట్టు, మెట్టెలు అన్నీ ఉంటాయి. తనకు అప్పుడు ఐడియా వస్తుంది. గతంలో ఒకసారి మనోహరి కాళ్లకు మెట్టెలు పెట్టిన గుర్తులు చూసి తను అడుగుతుంది, అమ్మ మీ కాళ్ళకి మెట్టెలు పెట్టిన గుర్తులు ఉన్నాయి, మీకు పెళ్ళి అయిందా అని చెప్పేసి అడుగుతుంది. అప్పుడు మనోహరి ఏదో ఒకటి చెప్పి దాటేస్తుంది. అవన్నీ గుర్తొస్తాయి నీలాకి. అయితే మనోహరి అమ్మగారికి ఇంతకు ముందే పెళ్ళి అయిందా, మరి పెళ్ళి అయితే తను అక్కడి నుంచి ఎందుకు వచ్చింది, మొన్న పెళ్ళిలో వచ్చిన వాళ్ళు కూడా తన కోసం వచ్చారు, అక్కడ తను ఏం చేసి వచ్చింది, అంత పెద్ద నేరం ఏం చేసి వచ్చింది, అందరూ వెతుక్కుంటూ తన కోసం వచ్చారని టెన్షన్ పడుతూ ఉంటుంది నీల. ఇంతలోనే మనోహరి లోపలికి వస్తుంది. తను టెన్షన్ పడుతూ ఊడుస్తున్నట్టు చూసిన మనోహరికి డౌట్ వస్తుంది. ఏంటి నీల అలా ఉన్నావు అని చెప్పేసి అడిగినప్పుడు నీల అంటుంది, అదేం లేదమ్మగారు, నేను మంచిగా ఉన్నాను, నేనేం టెన్షన్ పడట్లేదు అని చెప్పేసి అంటుంది. ఇంతలోనే మనోహరి బీరువాకి వెళ్ళి చూసి బీరువా ఓపెన్ తాళం వేయలేదని అర్థం చేసుకున్న మనోహరికి అమ్మటే అర్థమైపోతుంది నీల ఆ బీరువా తీసి చూసిందని. వెంటనే నీలమ్మ నన్ను క్షమించండి అని చెప్పేసి మనోహరి కాళ్ళు పట్టుకుంటుంది. ఇక ఎంతటితో ఎపిసోడ్ అనేది ఎండ్ అవుతుంది. నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి నిజం తెలుసుకున్న నీలని మనోహరి చంపేస్తుందా, బతకనిస్తుందా, లేదంటే వార్నింగ్ ఇచ్చి వదిలిపెడుతుందా, అసలు ఏం చేయబోతుంది అనేది మనం నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అసలు మనోహరి గతాన్ని మరి నీలకు చెప్తుందా, అసలు మనోహరి గతం అనేది ఏముంది, తన వెనక రహస్యాలు ఏమిటి అనేది మనం నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం.